రాష్ట్ర గృహాలు పోతాయని ఎవరూ భయపడవద్దని, మా ప్రభుత్వం అధికారంలోకి రాగానే సంబంధిత అధికారులు నాయకులతో మాట్లాడి ఖచ్చితంగా ప్రత్యామ్నాయం చూపిస్తామని మాజీ మంత్రి నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ ప్రజలకు హామీ ఇచ్చారు. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా 53వ డివిజన్ వెంకటేశ్వరాపురం, విజయ డైరీ తదితర ప్రాంతాలలో నారాయణ అల్లుడు, రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షుడు గంటా రవితేజ, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధలతో కలిసి ఆయన పర్యటించారు. ముందుగా వారికి స్థానిక ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా డివిజన్లోని ఇంటింటికి వెళ్లి టీడీపీ సూపర్ 6 కరపత్రాలను పంపిణీ చేశారు. 2014 నుంచి 19 వరకు టీడీపీ ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధిని వివరించారు. ఈ క్రమంలో స్థానిక ప్రజలు పలు సమస్యలను నారాయణ దృష్టికి తీసుకొచ్చారు. అధికారంలోకి రాగానే మీ సమస్యలన్నింటినీ కూడా ఖచ్చితంగా పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
100 ఫీట్ అయితే 175 తీయాల్సిన అవసరం లేదు. 100కే లిమిట్ చేసి బహుశా వాడు ఫ్యూచర్లో ఫర్దర్ ఎక్స్పాన్షన్ కూడా దృష్టిలో పెట్టుకోవటానికి చేసి ఉండొచ్చేమో, అది కూడా నాకు తెలీదు. బట్ అది కూడా స్టడీ చేయాలి ఖచ్చితంగా. ప్రభుత్వం రాగానే దాని మీద స్టడీ చేసి అది 100 ఫీటా లేదంటే రోడ్డు 175 ఫీటా 1 ఫీట్ అని తీసి దాని వరకే లిమిట్ చేయడం జరుగుతుంది. రెండవది, 100 అడుగులైనా 175 అడుగులైనా ఎవరికైనా ఇల్లు పోతే వాళ్ళకి కాంపెన్సేషన్ కానీ ఆల్టర్నేట్ కానీ చూపించకుండా ఇల్లు తీయము. ఇక్కడ ఉన్న ప్రజలందరూ చెప్తున్నాను, ఎవరైతే భయపడుతున్నారో రోజు రోజుకి మా ఇల్లు పోతే ఎట్లా, మమ్మల్ని రోడ్లు వేస్తారేమో, మాకేం ఈరేమని, అది అవసరం లేదు. వాళ్ళందరితోనూ అధికారులతో కూర్చొని డిస్కస్ చేసి వాళ్ళకి న్యాయం చేసిన తర్వాతే ఏదైనా చేస్తాం. కాబట్టి ఎవరు 53వ డివిజన్లో రోడ్డు ఎక్స్పాన్షన్లో ఎవరి ఇళ్ళు అయితే పోతే వాళ్ళు ఎవ్వరు భయపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా వాళ్ళతో అధికారులను కూర్చొని పెట్టి, లోకల్గా ఉన్న నాయకులను కూడా కూర్చొని పెట్టి వాళ్ళతో డిస్కస్ చేసి వాళ్ళందరినీ సాటిస్ఫై చేసి చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు చైనా లాంటి కంట్రీసే ఏదైనా ఒక ఏరియా వాళ్ళు ఎక్స్పాన్షన్ చేయాలంటే ఒక ఇండస్ట్రీకి దాన్ని ఖాళీ చేయమంటారు. నేను స్టడీ చేశాను, చైనా లాంటి కంట్రీ అది ప్రజాస్వామ్యం కాదు, మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం. కానీ వాళ్ళు ఒక ఏరియాలో ఒక ఇండస్ట్రీ ఏదైనా పెట్టాలంటే అది ఖాళీ చేయమంటారు, చేయాల్సిందే. కానీ ఖాళీ చేయించే ముందు వాళ్ళకి చక్కగా ఆల్టర్నేట్ ఏర్పాటు చేసి చేస్తారు. ఆ దేశంలో అది ప్రజాస్వామ్యం కాకపోయినా ఒక ఏరియాలో ఖాళీ చేయాలంటే చేయక తప్పదు. బట్ వాళ్ళందరినీ కూర్చొని పెట్టి డిస్కస్ చేసి వాళ్ళకి ప్రాపర్గా ఉన్న ప్లేస్ కంటే బెటర్ ప్లేస్ చూపించి, బెటర్ ఏరియా చూపించి ఖాళీ చేయిస్తారు. అలా చేయాలి. అంతేగాని ప్రొక్కలను తీసుకొచ్చి గబగబా కొట్టేసేయటం మీరు ఖాళీ చేయాలంటే కాదు. వాళ్ళు ఆక్యుపై చేసుకొని ఉండొచ్చు, పట్టాలని ఉండొచ్చు, పట్టాలని కాకపోయినా 40, 50, 60 సంవత్సరాల నుంచి వాళ్ళు ఉండేటప్పుడు.